పులిహోర చింతపండు పులిహోర చేస్తూ ఉన్నాను నేను. This is the గుజ్జు and this is the pulihora. సరే పులిహోరలో రాకు నువ్వు. ఓకే, ఎవరైనా తినడానికి వస్తున్నారా ఇవాళ? Okay, you can cut. పులిహోర చింతపండు పులిహోర చేస్తూ ఉన్నాను నేను. This is the గుజ్జు and this is the pulihora. సరే పులిహోరలో రాకు నువ్వు. ఓకే, ఎవరైనా తినడానికి వస్తున్నారా ఇవాళ? Okay, you can cut. పులిహోర చింతపండు పులిహోర చేస్తూ ఉన్నాను నేను. This is the గుజ్జు and this is the pulihora. సరే పులిహోరలో రాకు నువ్వు. ఓకే, ఎవరైనా తినడానికి వస్తున్నారా ఇవాళ? Okay, you can cut.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.